శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. సంక్రాంతి పండగ రాబోతుంది. అందరూ ఆనందంగా భోగిమంటలు వేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను చెప్పబోయే రాసులు ఈ మూడు రాసులు సంక్రాంతి సంబరాలలో మునిగి తేలుతారు. ఎందుకంటే పన్నెండు రాసులలో నేను చెప్పబోయే రాసులు మాత్రం అద్భుతమైన లాభాన్ని చే చేకూర్చనున్నారు, పడనున్నారు వారు. ఈ సంక్రాంతిలో మకర సంక్రమణ రోజున గ్రహాలన్నీ ఒక అటెన్షన్ పొజిషన్కి వస్తాయి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అదొక గొప్ప విషయం అది. ఎందుకంటే ఆ రోజు గ్రహాలన్నీ ఒక వరుస క్రమంలోకి వస్తాయి. ఎక్కడెక్కడో ఉండే గ్రహాలన్నీ కూడా ఒక లైన్ ఆర్డర్లో వస్తాయి. ధనుసు రాశి వారికి బ్రహ్మాండంగా ఉందండి. వాస్తవానికి ధనుసు రాశి వారికి రెండున్నర సంవత్సరాలు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. దానికి కారణం ఏమిటంటే శని భగవానుడు మూడో ఇంట ఉన్నాడు. మూడో ఇంట శని భగవానుడు కనుక ఉంటే చాలా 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 అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శత్రువుల నిర్మూలన జరుగుతుంది. నూతన వ్యాపారాలకు వెలుగు వెలుగులిస్తారు. తర్వాత వారి కుటుంబంలో సౌఖ్యంగా ఉంటుంది. వాళ్ళకు రావాల్సిన బాకీలు వస్తాయి. దాంతోపాటు ఐదో ఇంట గురువు ఉన్నాడు. మే వరకు ఐదో ఇంట గురువు ఉంటాడు. మే తర్వాత మారుతుంది, గురుబలం ఉండదు. ఈ ధనుసు రాశి వారు వివాహాలు చేసుకోవాలని తలిచిన వారు మీరు చాలా ప్రయత్నాలు చేయండి, ఫలిస్తాయి. ఎందుకనంటే మీకు గురుబలం బాగా ఉంది, శనిబలం బాగా ఉంది. ఈ గురువు వల్ల ఏం జరుగుతుంది? ఐదవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? తొమ్మిదవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మనకు రెండో ఇంట్లో గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఎవరి రాశి నుంచి అయినా గురువు ఉంటే అది వారికి గురుబలం ఉన్నట్టు. కానీ అన్నీ ఒకే రీతిలో ఉండవు. గురుబలం ఉంటే ఏడవ ఇంట గురువు ఉండేది ఉంటే వివాహాలు అవుతాయి ఖచ్చితంగా. ఐదో ఇంట గురువు ఉంటే సంతానం యొక్క అభివృద్ధి వాళ్లకు జరుగుతూ ఉంటుంది. సంతానం అభివృద్ధి అంటే పిల్లలు ఎదిగి ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉంటే ఉద్యోగాలను ప్రసాదిస్తాడు. వారి ద్వారా వీరికి కొంత లబ్ధి చేకూరుతుంది, కొంత ఆదాయాన్ని చేకూరుతుంది, ఇంటి బరువు తగ్గుతుంది. ఇంటికి పెద్ద కొడుకు వారు మనకు ఆసరవుతున్నాడు, మనకి ఇంత ఆర్థికంగా వెసులుబాటు చేస్తున్నాడు అంటే కన్న తండ్రికి కావాల్సింది ఏమిటండి? మురిసిపోతాడు. కొడుకు ఉద్యోగమైందంటే తండ్రి మురిసిపోతాడు. ఆర్థికంగా లాభం చేకూరుతుంది. దాంతోపాటు మంచిగా కుటుంబంలో ఒక విజయాన్ని సాధించిన వారు అవుతారు. కాబట్టి ధనుసు రాశి వారికి సంతానం వల్ల మంచి లాభం పొందే అవకాశం ఉంది. ఇంకా అది కాకుండా అతని సంతానానికి వివాహాలు జరిగే అవకాశం ఉంది.
తండ్రి గురుబలం వల్ల కొడుకు కూడా లాభం చేకూరుతుంది. ఇక సంతానములలో స్త్రీలైనా పర్వాలేదు, వివాహాన్ని చేసే అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారు తన కూతురుకు వివాహం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి శుభకార్యాలు చేస్తారండి. సంతానానికి సంబంధించిన అభివృద్ధి బాగా జరుగుతూ ఉంటుంది. సంతానం లేకుండా కొడుకు సంతానం లేదని మీరు చింతిస్తే ఈ ఒక మంచి శుభవార్త వింటారు. సంతానం మీ వంశం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇకపోతే simharasi వారికి వీళ్ళు కూడా సంక్రాంతి సంబరాలలో తేలిపోతారు చాలా గొప్పగా. అందరం సంక్రాంతి పండుగలు చేసుకుందాం, కానీ వీరికి బాగా గ్రహాలన్నీ కలిసి వీరికి ఆనందాన్ని చేకూరుస్తాయి. అది ఎందుకంటే నాలుగవ ఇంట శుక్రుడు ఉన్నాడు. నాలుగో ఇంట శుక్రుడు ఉన్నప్పుడు మన ఇంటిని అలంకరణగా బాగా చేస్తాం. ఇప్పటి వరకు పెండింగ్ ఉండి అక్కడక్కడ వదిలేసిన పనులు, లేదా మన ఇంట్లో ఫర్నిచర్ లేకపోతే, లేకపోతే మన ఇంట్లో ఏదైనా బంగారు వస్తువులు కానీ, ఏదైనా ఇంకా వెండి వస్తువులు కానీ, లేదా ఏదైనా అలంకరణ వస్తువులు కానీ ఒక పది లక్షలు పెట్టి దాన్ని డెకరేట్ చేయాలని, సీలింగ్ చేయించాలని, కలర్స్ వేయాలని, వీటన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు శుక్రుడు అందంగా తయారు చేస్తాడు ఇల్లును. ఇంట్లో వస్తువులన్నీ ఏర్పాటు చేస్తాడు, ఇంటిని అందంగా తయారు చేస్తాడు. దాంతోపాటు ఆర్థిక వెసులుబాటును కూడా ఇస్తాడు. మరి ఇవన్నీ చేయాలంటే ఆర్థికంగా వెసులుబాటు ఉండాలి కదా. ఇకపోతే తొమ్మిదో ఇంట గురువు సూర్య భగవాను, ఈ simharasi కి అధిపతి సూర్య భగవానుడు. సూర్య భగవానునికి గురు శిష్యులు వారు. తొమ్మిదో ఇంట ఉన్నప్పుడు తండ్రి తరపున ఆస్తులు కలిసి రావడం, తండ్రి యొక్క యోగక్షేమాల పట్ల మంచి మంచిగా ఉండడం, తండ్రి మిమ్మల్ని దీవించడం, దానివల్ల మీ వంశం అభివృద్ధి కావడం, ఆర్థికంగా కావడం, తర్వాత ప్రమోషన్స్, జ్ఞానం వైపు వెళ్ళడం, దేవాలయ సందర్శనాలు మంచి గురువు వల్ల జరుగుతుంది. ఈ గురువు వల్ల సంతానం అభివృద్ధి జరుగుతుంది, వంశం అభివృద్ధి జరుగుతుంది. తర్వాత తండ్రి నుంచి నీకు రావాల్సిన ఆస్తులు పెండింగ్లో ఉంటే అవన్నీ వస్తాయి. వివాహాలు కూడా చేసే యోగ్యత ఉంది. ఇకపోతే మనము మిథున రాశి వారు, మిథున రాశి వారికి కూడా మంచిది. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా కానీ ఒక గ్రహం గురుగ్రహం మాత్రం పదకొండింట ఉంది. ఏకాదశ స్థానములో గురువు ఉండేది ఉంటే ఎంతటి దరిద్రాన్ని అనుభవించినా ఆ దరిద్రం పోతుందండి. అది ఎప్పటి వరకు? మే వరకు. మీరు ఏ పెట్టుబడి పెట్టండి, అది రెండింతలు అవుతుంది. ఏ బిజినెస్ అయినా చేయండి, ఖచ్చితంగా అవుతుంది. ఏకాదశ స్థానంలో ఉండదంటే బంగారాలు కొనుక్కుంటారు. ఏమండి మాకు ఏమీ లేదు కదా, ఎలా అవుతుందంటే కాదు, ఏదో విధంగా మీరు ఎంతో అంతో మీరు వెసులుబాటులోకి వస్తారు. నూతన వస్త్రాలు ధరిస్తారు, విందు భోజనాలు చేస్తారు. అద్భుతంగా మిథున రాశి వారికి అద్భుతమైన ఏకాదశ స్థానం గురువు వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ఇకపోతే ఈ గురువు ఎవరికైనా కానీ వచ్చినప్పుడు జరిగే లాభాలు ఏంటిది, ఆయన తత్వం ఏంటిది? మనం ఇప్పటి వరకు సాగని మాటలు ఏవైతే ఉన్నాయో, మన మాట పలుకుబడి లేకుండా పోయినా కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో మాటలు సాగకున్నా కానీ, వ్యాపారంలో మాటలు సాగకున్నా కానీ ఉండవచ్చు. గురువు వచ్చినప్పుడు మాత్రం మనకు ఒక మంచి గౌరవభావం ఏర్పడుతుంది సమాజంలో, కుటుంబంలో. ఇప్పటి వరకు మిమ్మల్ని చిన్న చూపు చూసిన కుటుంబీకులు కూడా ఉండవచ్చును. వారందరూ కూడా నిన్ను పెద్దరికం ఇచ్చి గౌరవిస్తారు. ఆటోమేటిక్గా జరిగిపోతుంది గురువు కనుక తోడుండేది ఉంటే. విద్యార్థులకు గురుబలం ఉంటే విద్యా విషయాలలో అత్యద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వీసా పాస్పోర్ట్లు పడిపోతాయి. శని కూడా మనకు మూడో ఇంట ఉన్నాడు అనుకోండి, చెప్తున్నాను కదా, ధనుసు రాశికి simharasi వారికి వారికి విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు ఉంటే మీరు ప్రయత్నం చేయండి, సఫలీకృతం అవుతారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఇది గోచార రీత్యా మనకు గ్రహ సంచారం వల్ల చెప్పే విషయం చెప్తున్నాను ఇది. కానీ జాతకంలో కనుక కర్కాటక రాశిలో కనుక గురువు ఉండేది ఉంటే వారి జీవితకాలం గురువు యొక్క ఫలితాలు అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి, మంచి గొప్ప స్థితికి వెళ్ళిపోతారు. మరి అదే గురువు కనుక కర్కాటకంలో కాకుండా మకర రాశిలో ఉందనుకోండి, నీచస్థానాన్ని పొంది ఆ గురువు చేయవలసిన పనులన్నీ కూడా ఫలాలను ఇవ్వడు, ఇబ్బందిదాయకంగా అవుతుంది. మనకు దీర్ఘకాలిక ప్రయోజనాలు పొందాలనుకుంటే, దీర్ఘకాలిక విషయాలను మనం సాధించాలనుకుంటే, దీర్ఘకాలికంగా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలనుకుంటే మనం గోచారం మీద ఆధారపడితే చాలా తక్కువ అది. ఎందుకంటే ఎవరి జాతకంలోనైనా కానీ దశలు, అంతర్దశలు, విదశలు, సూక్ష్మ దశలు, తర్వాత చాలా రకాలుగా ఉంటుంది. అవన్నీ కనుక మనం చూసుకొని ముందుకు వెళ్తే ఒక దశ మనకు గురువు వచ్చిందంటే పదహారు సంవత్సరాలు మనకు లాభాన్ని చేకూరుస్తాడు. శుక్రుడు వచ్చాడంటే ఇరవై సంవత్సరాలు చేస్తాడు. శని భగవానుడు లాభాలు ఉన్నాడంటే పంతొమ్మిది సంవత్సరాలు చేస్తాడు. రాహువు పద్దెనిమిది సంవత్సరాలు చేస్తాడు. వాళ్ళ మిత్రగ్రహాలు వచ్చినప్పుడు అలా చేస్తారు. కాబట్టి మనం ఈ గోచారంతో పాటు జాతక పరిశీలన చూస్తే పూర్తిగా మనం లబ్ధిని చేకూర్చగలం. నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, మనం ఆచితూచి అడుగులు వేసుకుంటూ వెళ్ళవచ్చు. కాబట్టి గోచారంతో పాటు జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి, అదే ముఖ్యం. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే, గురువు కానీ ఇతర గ్రహాలు కానీ నీచ స్థానంలో ఉంటే దానికి పరిష్కారం ఎలా, మనం ఎలా దాన్ని ఎదగాలి అనే ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ numerology కరెక్షన్ కానీ కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా సహాయం చేయగలను. ఉంటానండి. మీ Prakash Gurru, astronumerology. నమస్కారం.